जय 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 你们也见到，记者们也有我，那记者们也见到。 చెందు ప్రభుత్వం మా మనసుతో మీరు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏదైతే జగన్ అన్నగారు ప్రతి పథకాన్ని ఇంటికి పంపించినప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా స్వీకరించి ఈ రోజు ఈ రాష్ట్రానికి జగన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉంటేనే పథకాలు అందుతాయని చెప్పి మీరు అందరూ ఎంతో ఉత్సాహం అహ్మద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా లోక్సభ లోక్సభ్యర్థిగా శాతమ్మ గారికి మీరు ఎత్తున వేసి మెజారిటీ కనిపిస్తారని చెప్పి చూద్దాం శాతం నుంచి తొంభై ఐదు శాతం మీరు చేస్తున్న అందరూ చాలా ఉద్యోగమైనా నేను చూపిస్తున్నాను రామ సభ్యులకి అస్లాం నమస్కారం మీరంజు అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో దాన్ని ఎలా చేస్తే కనబడతా ఉంది చెప్పండి మీరందరూ ఇట్లా రానున్న పదమూడు ఒక అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఏం జరుగుతున్నాయి దానికి మిమ్మల్ని అందరికీ మేము ఓటు అడగడానికి మిమ్మల్ని అభ్యర్థించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది మీరందరూ ప్రాంతృతుకు ఓటు వేసి మళ్ళీ జగన్ సంబంధించి చేయడంలో ముందు అసెంబ్లీకి ఇంకొక ఓటు మొక్క రానున్న పద్మూరాజీ వృత్తి నుంచే మీరంగు ఆరు గంటల నుంచి పోలింగ్ బుద్ధి పార్లు నిలబడి మీరంగులు ప్రాంతంలో ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు రోజు కానివ్వంతులు వేసేలా వీరందరూ నన్ను సహకరిస్తారని భావిస్తూ వచ్చే ప్రతి ఎన్నికల్లో మీరందరూ పాలుబోతులు వేయడానికి సిద్ధమేనా

간다, <목소리나>